హిందువులకు వైకుంఠ ఏకాదశిని అత్యంత పవిత్ర దినంగా పండితులు చెప్తుంటారు. ఇటు రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో ఈ వైకుంఠ ఏకాదశిని అయితే ఘనంగా అయితే భక్తులు నిర్వహించుకుంటారు. పౌర్ణమికి ముందు వచ్చే ఈ ఏకాదశిని అయితే ఇటు ముక్కోటి ఏకాదశి, అదేవిధంగా ఉత్తర ద్వారం ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, అదేవిధంగా మోక్ష మోక్ష ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు. ఈ ఏకాదశి రోజున, ఈ ముక్కోటి ఏకాదశి రోజున అయితే భక్తులు ఉదయాన్నే ఉదయం కాలం అయితే దర్శనానికి అయితే ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడం వల్ల అనేక పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని అయితే పండితులు చెప్తుంటారు. అటు ఇటు భక్తులు కూడా దీన్ని నమ్ముతుంటారు. ఈ రోజున అనేక మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన ఈ రోజునైతే పవిత్ర దినంగా భావిస్తుంటారు. అసలు ఈ రోజుకి సంబంధించిన విశేషాలు ఏంటి, ఈ ప్రత్యేకత ఏంటి, ఏ విధమైన భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో వెంకటేశ్వర ఆలయానికి సంబంధించిన అయ్యగారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అయ్యగారు, ఈ రోజు గల ప్రత్యేకత ఏమిటి, ముక్కోటి ఏకాదశి అంటే అసలు ఏంటి, ఎలాంటి భక్తులు ఏ విధంగా ఉంది, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, ఎలాంటి సదుపాయాలు మీరు భక్తులకు కల్పించారు?
జయ శ్రీమన్నారాయణ. కళ్యాణాద్భుతగాత్రాయ కామిదార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణం అంటే స్వామివారికి నిత్యం కార్యక్రమం గాత్రాయ వినయం ఆ అనునిత్యం వారి యొక్క నామస్మరణం చేయడం వల్ల మనకు ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖశాంతులు అన్నీ సంభవిస్తాయని. ఈరోజు పాలకడిలో నుంచి స్వామివారి నిద్ర నుంచి మేల్కొంటాడు. ఆ మేల్కొనే ఒక సందర్భంలో కూడా వైకుంఠానికి అందరూ దేవతలు వచ్చి ఉంటారనమాట. ఇప్పుడు స్వామివార్లు వేస్తున్నారు కదా అని ఆ ఉండడం వల్ల ఆ రోజు స్వామివారిని దర్శించుకునేటువంటి ఒక దేవాలయం, ఏ దేవాలయానికి పోయినా కూడా ఆ దేవాలయంలో దేవతలు అందరూ ఉంటారని చెప్పని ప్రతి దాంతో ఒక రోజు ఆ వైకుంఠ ద్వార దర్శనం జరిగిన రోజు నాడు అందరూ దేవతలు అక్కడనే ఉంటారు కాబట్టి మేము ఒక ఆ రోజు స్వామివారిని దర్శించుకుంటే అందరు దేవతలను చూసిన విధంగా అవుతుందని చెప్పని ఒక తృప్తితోని ఈ వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా స్వామివారిని దర్శించుకోవాలని అనేకమైన భక్తులు రావడం జరుగుతుంది అనమాట. దాన్ని
అనేక ఏకాదశులు వస్తుంటాయి, కాకపోతే ఈ రోజు గల ప్రత్యేకత ఏమిటి అసలు?
ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి సంవత్సరానికి. ఈ ఏకాదశి తరువాత వచ్చేది ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో కూడా భగవంతుడు విష్ణు సహస్రనామ పారాయణం అనే ఒక నామం కొత్తగా భగవద్గీత తర్వాత వచ్చేది విష్ణు సహస్రనామ పారాయణం కాబట్టి ఆ పారాయణ వస్తుంది కాబట్టి ఇది ఆశాంతమైనటువంటి ఒక రోజు అని చెప్పని వైకుంఠ ఏకాదశితో మనకు సుఖ ఇది వ్యవహారం లోపల మనకు ఈ స్వామివారి యొక్క ఏకాదశిలో ఈ ప్రత్యేకమైనటువంటి ఏకాదశి అని చెప్పి నిర్ణయించి వచ్చే ఏకాదశి ఉత్తరాయణ పుణ్యకాలంతో ప్రారంభమవుతుంది కాబట్టి ఇది ఆశాంతమైంది కాబట్టి మీరు అందరూ ముందు వచ్చే ఏకాదశికి సుఖశాంతులతో ఉండాలని చెప్పని వారి ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు అనమాట. పన్నెండు ఏకాదశులు ఒక రకం, పన్నెండు ఏకాదశులు ఒక రకం, ఇలా విభజించారనమాట. ఉత్తరాయణ పుణ్యకాలం ఒకటి, దక్షిణాయన పుణ్య ఈ దక్షిణాయన పుణ్యకాలం ఈ ఏకాదశితో ఆశాంతమవుతుంది అనమాట. అందుకని ఈ ఏకాదశి రోజు నాడు అందరూ విశేషంగా దర్శించుకుంటారు అన్నమాట స్వామి.
అంటే ముక్ ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, అదేవిధంగా ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, అసలు ముక్కోటి ఏకాదశి అని పిలవడానికి గల కారణం ఏంటి?
ముక్కో ముక్కోటి దేవతలందరూ ఆ స్వామివారి వైకుంఠంలో వేం చేస్తారు కాబట్టి వైకుంఠ ఏకాదశి అనే దాని దాని పేరుతో మళ్ళీ ప్రతి పేరు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి, ముక్కోటి దేవతలు ఏం చేసి ఉన్నారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని చెప్పని ఒక పేరు కూడా వచ్చిందనమాట.
అంటే ఈరోజు ఎలాంటి పూజలు మీరు నిర్వహిస్తారు? ఈరోజు ఎలాంటి పూజలు మీరు నిర్వహిస్తారు?
ఈరోజు స్వామివారికి అన్నప్రసాదం తప్ప మిగతా భక్తులు సేవించేటువంటి విధంగా వాళ్ళకు క్షీరాన్నం చేయడం జరిగిందండి. ఎందుకంటే ఏకభోక్తం అంటే ఒకటే భోక్తం చేసేవాడికి అన్నప్రసాదం పనికిరాదు కాబట్టి ఇవాళ క్షీరాన్నం చేశారు. ఇవాళ సిరాతో అన్నం చేశారనమాట. సిరాతో చేసిందంటే అన్నంతో ప్రసాదం కాదు కాబట్టి అది ఇవ్వడం జరుగుతుందన్నమాట.
భక్తుల రద్దీ ఎలా ఉంది స్వామి?
ఉదయం నాలుగు గంటల నుండి ఇగో ఇదే విధంగా స్వామివారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు వేంచేసి స్వామివారి కృపకు పాత్రులై ఆనందపడుతున్నారనమాట. వచ్చిన వారికి ప్రతి ఒక్క వ్యక్తికి తీర్థ ప్రసాదాలు, ఉచిత ప్రసాదాలు కూడా విచ్చి వినియోగం జరుగుతున్నాయి.
ఓకే, ఇది అయ్యగారు చెప్తున్న విషయం. ఉదయం నాలుగు గంటల నుంచి అయితే భక్తుల రద్దీ కొనసాగుతుందని చెప్తున్నారు. ఉత్తర ద్వారం నుండి అయితే భక్తులు అయితే దర్శనం చేసుకుంటారు. దీనివల్ల అనేక పాపాలు తొలగి మోక్షం అయితే సిద్ధిస్తున్నారు ఇటు పండితులు చెప్తున్నారు. ఇది చూసుకుంటే అనేక మంది భక్తులు అయితే ఉదయం నుంచి క్యూ లైన్లో వెయిట్ చేయడం జరుగుతుంది, దర్శనానికి అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ రోజునైతే పవి హిందువులకైతే పవిత్ర దినంగా అయితే ఇటు భావించడం జరుగుతుంది. ఇది చూసుకుంటే ఈ హిందువులను చూసుకుంటే అనేక మంది హిందువులు ఈ పవిత్రమైన దేవాలయాలకైతే దర్శనానికైతే వస్తుంటారని ఈ రోజునైతే అనేక ఏకాదశులు వస్తున్నాయి. ఈ యొక్క ఏకాదశి అనేది పవిత్రమైనది ఏకాదశి అయితే పండితులు చెప్తుంటారు. ఈ రోజునైతే ఉత్తర ద్వారం గుండా అయితే దర్శనం అయితే చేసుకుంటే అనేక పాపాలు తొలగి మోక్షం అయితే లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అత్యంత పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు ఎలాంటి సదుపాయాలు అయితే భక్తులకు కల్పించారో ఈ ఆలయానికి సంబంధించి ఈవో గారు ఉన్నారు. వారితో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ రోజు ఇది ఇది హిందువులకైతే పవిత్రమైన దినం. ఈరోజు మీరు హిందువుల కోసం ఎలాంటి సదుపాయాలు అయితే కల్పించారు?
ముక్కోటి ఏకాదశి అనేది పర్వదినం అనేది సంవత్సరంలో ఒకసారి వస్తుంది. శ్రీ స్వామివారిని దర్శించుకున్నటకు వేలాది మంది భక్తులు ఈ రోజు కోసం ఎదురుచూస్తున్నారు. ముక్కోటి స్వా ముక్కోటి ఏకాదశి సందర్భంగా దర్శించుకున్న స్వాముల స్వా భక్తులకి ముక్కోటి దేవతలను దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకము శాస్త్రము చెప్తుంది. ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చలివేంద్ర పందిర్లు వేయడం జరిగింది. క్యూ లైన్స్, నీటి వసతి మరియు ఉచిత ప్రసాదం ప్రతి ఒక్క భక్తునికి ఉచిత ప్రసాదం అందించడం జరుగుతుంది. భక్తులకి వారి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి అంత లైన్లో క్యూలో ఉండి వచ్చి స్వామివారిని గంటల కొద్దీ నిలబడి దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి మీ మీడియా మిత్రుల తోటి ముందు నేను వారికి ప్రతి ఒక్క భక్తుని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉదయం నుంచి భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది?
ఉదయం నుండి దాదాపుగా ఇప్పటి వరకు ఎనిమిది తొమ్మిది వేల మంది ఇప్పటికే దర్శనమైంది. నా అందాజ ఇంకొక ఐదారు వేల మంది దర్శనం చేసుకుంటారని చూస్తే బయట చూస్తే పబ్లిక్ మన బ్రిడ్జి వరకు కూడా ఉన్నారు. కాబట్టి దర్శనం ఇంకా భక్తులు అధికంగా వస్తారని అంచనా ఉంది.
ఓకే, ఇది ఇది ఆలయ ఈఓ తెలుపుతున్న విషయం. అనేక సదుపాయాలు అయితే కల్పించామంటూ ఆలయ ఈఓ చెప్తున్నారు. ఉదయం నుంచి అయితే ట్రాఫిక్ ఆంక్షలు ఏ విధంగా ఉన్నాయి, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి, వారిది వారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ట్రాఫిక్ సిఐ రామకృష్ణ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, అసలు ఉదయం నుంచి అయితే భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు అయితే మీరు విధించారు,
ఉదయం నాలుగు గంటల నుంచి మా వాళ్ళందరూ కూడా విధుల్లో ఉన్నారు. ఇప్పుడు మనం Budidagadda port road diversion, Gemini diversion దగ్గర ఎటువంటి భారీ వాహనాలు కూడా ఎలో చేయకుండా మేము ఆ బ్రిడ్జి, బట్టల బజార్ బ్రిడ్జి ఎక్కడ ఉందా, జెమినీ థియేటర్ దాటి ఇటు రాకుండా మా వాళ్ళు పగడ్బందీగా బ్యారికేడింగ్ పెట్టి డైవర్షన్ చేస్తున్నారు. ఓన్లీ టూ వీలర్స్ వరకే లోపల వరకు ఎలో చేస్తున్నాము. త్రీ వీలర్స్ మన వివేకానంద స్టాచ్యూ, మన రాజు స్వీట్ హౌస్ వరకు three wheelers four wheelers allow చేస్తున్నాము. పొద్దునుంచి బ్యారికేడ్స్ పెట్టి ఆ రోప్స్ కూడా పెట్టి అందరు క్యూ లైన్లో ప్రాపర్గా వచ్చేటట్టు, అంటే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగవద్దు, వచ్చిన వాళ్ళు ఇట్లా ట్రాఫిక్ ప్రాబ్లం ఉందని చెప్పి ఎవరు కూడా అనుకోవద్దు అనే ఉద్దేశంతో ఇటు స్వామి కార్యం స్వకార్యం రెండు కూడా పగడ్బందీగా చేస్తున్నాం.
ఎప్పటి వరకు ఈ ఆంక్షలు ఉండబోతున్నాయి?
ఈ ఆంక్షలు ఈరోజు మొత్తం ఉంటాయి. ఈరోజు నైట్ పది గంటల వరకు ఆంక్షలు ఉంటాయి.
సామాన్యంగా ఇది రద్దీగా ఉండే ప్రదేశము, ఇలాంటి ఏరియాలో మీరు ఇంకా ఎలాంటి బందోబస్తు అంటే ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇప్పుడు మనకు ఎక్కువ ఇటు అంటే బిజినెస్ ఏరియా కాబట్టి ఫోర్ వీలర్స్, త్రీ వీలర్స్, ఆటోలు ఎక్కువ ట్రాఫిక్ మూమెంట్ అనేది ఉంటుంది. ఈరోజు అవి కంపల్సరీగా గుడి దగ్గరకు రాకుండా మేము రెండు డైవర్షన్ పాయింట్లు ఏర్పాటు చేసి అటు డైవర్ట్ చేస్తున్నాం.
ఇది ట్రాఫిక్ సీఏ చెప్తున్న విషయం. సామాన్యంగా అయితే మేము అనేక ఆంక్షలు విధించామంటూ ట్రాఫిక్ ప్రజలకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే చూసుకుంటున్నామంటూ ట్రాఫిక్ సీఐ కూడా తెలుపుతున్న విషయం. ఏదేమైనప్పటికీ భక్తుల రద్దీ అధికంగా అయితే ఈ దేవాలయాల్లో ఉన్నాయి. ఇటు తిరుమలతో సహా అన్ని వైష్ణవ దేవాలయాల్లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు అయితే అతి పవిత్రమైన దినంగా అయితే భక్తులు భావిస్తారు. ఉత్తర ఉత్తర ద్వారం గుండా అయితే ఈ భక్తులు ఈ దర్శనం అయితే కొనసాగిస్తున్నారు. అందువల్ల అనేక పాపాలు తొలగి మోక్షం అయితే సిద్ధిస్తుందంటూ భక్తులు చెప్తున్నారు. అదేవిధంగా పండితులు కూడా చెప్తున్నారు. ఈ రోజు అయితే అనేక ఏకాదశులు, మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన ఈ రోజు ఏకాదశి అయినటువంటి వైకుంఠ ఏకాదశి రోజు అయితే ప్రజలు దర్శనం అయితే కొనసాగిస్తారు. ఈ దర్శన ఫలితంగా అయితే అనేక పాపాలు తొలగి మోక్షం అయితే సిద్ధిస్తున్నారైతే భక్తులు, అదేవిధంగా పండితులు తెలుపుతున్న విషయం. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, warangal.